దేవదేవునికి వందనాలు, అలాగే దైవజనునికి వందనాలు, కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక వందనాలండి. మన తండ్రి ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి అవకాశం బట్టి ఆయన సన్నిధానంలో మరొక దినాన్ని ఆయన స్తుతించడానికి ఆయన ఇచ్చిన అవకాశం బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ దినాన్ని ఈ విధంగా 118వ కీర్తన ధ్యానించుకోవడానికి ఆయన కృపను చూపిన విధానం బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఈ విధంగా చెప్పడానికి యోగ్యత జ్ఞానం లేని నన్ను ఈ విధంగా ఆయన వాడుకుంటున్న విధానం బట్టి ఆయన ఇచ్చిన కృపకై ఆయనకే మహిమ కలుగును గాక. అలాగే ఇప్పుడు మనం మొదటి వచనం చదువుకున్నాం కదండి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నిజంగా ఆయన దయాళుడైన ఆయన కృప నిరంతరం నిలుస్తూ ఉంటుంది. ఆయన కృప నిలవడం బట్టి, ఆయన కృప మన పట్ల ఉండడం బట్టి ఇంకా మనం ఈ విధంగా ఆయన సజీవ లెక్కలో మనందరం కూడా ఆయన కాచి కాపాడుతూ ఆయనకి ఇష్టలుగా జీవించడానికి ఆయన సహాయం చేస్తూ ఉన్నారు ఆయన. అయితే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నారు కదా, ఆయన కృప నిరంతరం నిలుచునని ఇశ్రాయేలు అందరుగాక, ఆయన కృప నిరంతరం నిలుచునని అహరోను వంశస్థులు అందరుగాక, ఆయన కృప నిరంతరం నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందరుగాక. ఆయన కృప నిరంతరం నిలుస్తుందని అక్కడ ఇశ్రాయేలు ప్రజలు అంటూ ఉన్నారు. అలాగే అహరోను వంశస్థులు అంటే యాజక ధర్మం వారికి అప్పగించబడ్డది. కాబట్టి ఆ ఇశ్రాయేలు అందరికీ మనం కూడా ఈరోజు చేరి ఉన్నాం. ఆ ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మనందరం కూడా ఆయన అంటుకట్టారు ఆయన. కాబట్టి ఆ వారితో కూడా మనం సహపౌరులు. కాబట్టి ఆ ఇశ్రాయేలు ప్రజలకు మనం చేరుతూ ఉన్నాం. అలాగే అహరోను వంశస్థులు అంటే యాజక ధర్మం. మనం ఒకటో పేతురు పత్రిక చదువుతాం కదా, ఆయన మనందరం కూడా ఆయన్ని యాజకులుగా ఆయన పిలుస్తూ ఉన్నారు. ఆయన యాజక సమూహంగా, రాజులైన యాజక సమూహంగా ఆయన మనల్ని పిలుచుకుని ఉన్నారు ఆయన. కాబట్టి ఈ సమూహంలో కూడా మనందరం కూడా చేరుతూ ఉన్నాం. అలాగే ఆయన యందు భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు గలవారు కూడా అంటారంటే ఏమని, ఆయన కృప నిరంతరం నిలుచును అని చెప్పి చెప్తారంట. కాబట్టి ఈ మూడు వరుసలో కూడా మనం చేరి ఉన్నాం. కాబట్టి మనందరం కూడా ఆయన కృప నిరంతరం నిలుస్తూ మనం అంటూ ఉండాలి, ఆయన స్తుతిస్తూ ఉండాలి, ఆయన నామాన్ని కనపరుస్తూ ఉండాలి. అలాగే ఇక్కడ ఏడవ వచనం మనం చూసుకున్నట్లయితే, యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. ఆయన మన పక్షాన ఉండి మన పక్షాన వ్యాజ్యమైన దేవుడు ఆయన. కాబట్టి మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాడు. అలాగే నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. ఆనాడు పాత నిబంధన గ్రంథంలో శత్రువులు అంటే శరీరానుసారమైన శత్రువులు ఉండేవారు. ఒక రాజ్యం మీద ఒక రాజ్యం యుద్ధాలు కానీ ఒకరి పట్ల ఒకరు శత్రుభావం ఉండేది. కానీ ఈరోజు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన యొక్క మరణ త్యాగం ద్వారా, ఆయన యొక్క రక్తం చేత కడగబడ్డ మనందరికి కూడా శత్రుత్వం అంటే మన శత్రువు ఒకే ఒక్కరు, ఎవరండి? అపవాది మాత్రమే. కాబట్టి మనతో పాటు ఉన్న సహోదరులు కానీ, మనతో పాటు ఉన్న కుటుంబస్తులు కానీ, ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా మనకి శత్రువులు కానే కారు. వారందరూ కూడా మనకి సహోదరులే. అందుకని చెప్పారు కదా, నీ శత్రువుని సహితం ప్రేమించే మనసు నీకున్నట్లయితే సహోదరుల కోసం ప్రాణం పెట్టాలి, శత్రువును కూడా క్షమించి వారి కోసం ప్రార్థన చేసి వారి కోసం ప్రాణం పెట్టేటువంటి స్థితిలోకి రావాలని యేసయ్య మనల్ని కోరుకుంటూ ఉన్నారు ఆయన. కాబట్టి మనందరం కూడా ఏ విధంగా ఉండాలంట, శత్రువును క్షమించే మనసు ఉండాలి. అలాగే నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరేట్టు చూచేదను అంటే అపవాది యొక్క నాశనమే అది. కాబట్టి మన శత్రువు అంటే మన యొక్క విరోధులు, మన యొక్క తోటి సహోదరుల విషయంలో మనం ఏమాత్రం కూడా శత్రుభావం కలిగి ఉండనే ఉండకూడదు. అందుకే ఇక్కడ 8వ వచనంలో మనుషులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. కాబట్టి మనుషుల పైన మనం లక్ష్యం పెట్టేది కాదు. మనుషుల్ని నాకేదో చేస్తారు వాళ్ళపైన మనం డిపెండ్ అయ్యేది అంటే వాళ్ళని ఆశ్రయించి వాళ్ళపైన మనం ఆశ కలుగున్నట్లయితే ఒకనొక సమయంలో మనం ఆశ నిరాశ అయిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే మనుషుల వైపు చూడకూడదు, లోకం వైపు చూడకూడదు అంటే. అలాగే రాజుల వైపు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అధికారులు, వాళ్ళకి గొప్ప స్థానం ఉంది, వాళ్ళ ద్వారా నాకు ఏదో లబ్ధి పొందుతుంది, ఈ విధంగా ఆలోచన మనకి ఉండకూడదు అంటే. మన యొక్క చూపు, మన గురి, మన ఆశ సమస్తం కూడా ఎవరి మీద ఉండాలంటండి? దేవుని మీదే ఉండాలని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనందరికీ మన యొక్క ప్రతి ఒక్కరి జీవితాల్లో మన పాస్టర్ గారు కూడా సోమవారం రోజున చెప్పుకొచ్చారు. సోమవారం రోజు జరిగినటువంటి యూత్ మీటింగ్లో కూడా మనందరి జీవితాల్లో కూడా, పాస్టర్ గారి జీవితంలో, నా జీవితం, ప్రతి ఒక్కరి జీవితంలో జరిగింది ఏంటంటే ఆయన మీద మనం నమ్ముకుని ఉంటే, ఆయన మీద మనం ఆశ్రయిస్తే కనుక మనం ఏమాత్రం కూడా మోసపోము. మనం ఏమాత్రం కూడా నిరాశ చెందేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన మాత్రమే నమ్ముకొనదగిన, నమ్మదగిన సహాయకుడు, ఆయనే గొప్ప దేవుడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ఆయన వైపు మనం చూద్దాం, ఆయన వైపే మన యొక్క నిరీక్షణ ఉంచాలి. అలాగే ఇక్కడ 10వ వచనంలో అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. మరలా నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు, ముండ్లు కాచిన మంట ఆరిపోనట్లు వారు నశించిపోయిరి, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేస్తాను. ఈ మూడు వచనాలు కూడా యెహోవా నామమును బట్టి, యెహోవా నామమును బట్టి, యెహోవా నామమును బట్టి అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. కాబట్టి వారి ముగ్గురు మనం వేరు చేయడానికి లేదు. కాబట్టి యెహోవా నామం అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును బట్టి మనం ఈరోజు ఏది చేసినా కానీ మన సమస్తం కూడా సాధ్యమే. అందుకే ఆయన నామాన్ని బట్టి మనం ఏది ఉచ్చరించినా కానీ, ఆయన నామాన్ని బట్టి మనం ఏది పలికినా కానీ దేవుడు ఆయన కంపల్సరీ జరిగిస్తారు ఆయన. కాబట్టి అన్యజనులన్నా నెక్స్ట్ ఇక్కడ ఈ మూడు వచనంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా అపవాది యొక్క సమూహం గురించి, అపవాది గురించి. అందుకే మనం పై వచనంలో కూడా చదువుకున్నాం కదండి, నరులు నాకేం చేయరు, అలాగే నా శత్రు విషయంలో నా కోరిక, ఇవన్నీ కూడా మనం ఈ లోకంలో పోరాడేది మనుషులతో కాదు కానీ ఆకాశ మండలం ఉన్న దురాత్మ సమూహాలతోనంట. కాబట్టి ఇక్కడ అపవాది యొక్క సమూహాల విషయంలో, అపవాది యొక్క తన యొక్క అనుచరుల విషయంలో మనకి ఏమాత్రం కూడా కీడు రాకుండా వారిని మనం జయించడానికి మనందరం కూడా యేసయ్యకి లోబడినట్లయితే యేసు నామములో నువ్వు నా నుంచి దూరం అవును కాకనంటే దేవుడు మనకి వాటి నుంచి దూరం కలగజేస్తారు ఆయన. కాబట్టి ఈ సమస్తాన్ని ఆయన మనకి మన మేలు కొరకు జరిగిస్తున్నారు ఆయన. అలాగే చివరిగా 20 వచనంలో మనం ఇది యెహోవా గుమ్మము, క్షమించండి 19వ వచనము, నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. పై వచనాల్లో కూడా యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తం, దక్షిణ హస్తం అంటే యేసుక్రీస్తు వారి యొక్క ఆయనే, యేసుక్రీస్తు వారికి సూచన దక్షిణ హస్తం. దక్షిణ హస్తం అంటే యేసయ్య అనమాట. అందుకే 90 కీర్తనలో కూడా ఉంటుంది, ఏమనంటే 97 కీర్తనలో మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. ఆ మహోన్నతుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఇక్కడ యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యేసుక్రీస్తు ప్రభువారు మహోన్నతుడయ్యాడు. ఆయన సాహస కార్యాలని, గొప్ప సాహస కార్యాన్ని చేస్తూ ఉన్నారు ఆయన. కాబట్టి మనము ఈ 17వ వచనంలో కూడా అక్కడ దావీదు గారు చెప్తున్న మాట, యేసుక్రీస్తు ప్రభువుకి సంబంధించిన మాట ఏంటంటే, నేను చావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను, యెహోవా నన్ను కఠినముగా శిక్షించును కానీ ఆయన నన్ను మరణముకు అప్పగింపలేదు. నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలో ఎన్ని శ్రమలు అనుభవించినా కానీ ఆయన మన కోసం అన్నీ అనుభవించి మరణించి చివరికి ఆయన ఆ రెండో మరణం నుంచి మనందరిని తప్పించారు ఆయన. కాబట్టి ఆయన మనకు బదులుగా ఆయన మరణించారు, ఈ లోకానుసారమైనటువంటి ఆ శరీరాన్ని విడిచిపెట్టారు ఆయన. కానీ ఆ రెండో మరణం అనేది ఏ ఒక్కరు కూడా రాకూడదనేటువంటి గొప్ప ఆ యొక్క విమోచన కలగజేయడానికి ఆయనకి మనకందరికీ అవకాశం ఇచ్చారు ఆయన. అలాగే మనందరం కూడా మన హృదయం అనే తలుపులు తెరిచినట్లయితే, మనం ఆయన మన హృదయంలోకి ఆహ్వానించినట్లయితే మన హృదయంలోకి ఆయన రావడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన మన హృదయంలోకి వచ్చి మన జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధపడి ఉన్నారు. అలాగే చివరికి ఈ 22వ వచనంలో కూడా ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఈ వచనము మనం సువార్తల్లో కూడా చాలా వచనం మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా కీర్తన గ్రంథం అంటే 50 కీర్తనల వరకు క్రొత్త నిబంధనలో రాయబడింది. అయితే ఈ వచనము యేసుక్రీస్తు ప్రభు గురించి ఆ రోజున పరిసయ్యులు కానీ శాస్త్రులు కానీ ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుణ్ణి విసర్జించారు. వాళ్ళు అంటే యేసయ్యని లెక్క చేయలేదు. కానీ ఈ రోజున సంఘానికి యేసుక్రీస్తు ప్రభు వారే మూలరాయిగా ఉన్నారు ఆయన. కాబట్టి ఈ లోకంలో మనల్ని జనులు ఒకవేళ విస్మరించినా కానీ, జనులు మనం విడిచిపెట్టినా కానీ, మనల్ని తిరస్కరించినా కానీ దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టేవాడు కానే కాదు. కాబట్టి మనందరం ఆ విధంగా ఈ 118 కీర్తన అంతా కూడా విమోచన గురించి అనమాట, విడుదల గురించినటువంటి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించేది. ఆయన మనకిచ్చిన విడుదలను బట్టి, మన యొక్క పాపాంధకారం నుంచి, మన యొక్క దోషం నుంచి, మన యొక్క శాపం నుంచి ఆయన విడుదల అనుగ్రహించారు. కాబట్టి దానికి మనం కృతజ్ఞత చెల్లించే వరకు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు ఆయన. అలాగే చివరిగా ఈ వెలుగు 27వ వచనం, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు.
ఆ వెలుగంటే క్రీస్తు ప్రభువారు. ఈ లోకంలో పాపంలో ఉన్నటువంటి మనకందరికీ ఆయన వెలుగు ఈ లోకాన్ని దిగి వచ్చి మనందరిలో ఆయన నివసించుట చేత మన యొక్క పాపం నుంచి, మనలో ఉన్నటువంటి ఈ లోకపు చీకటి నుంచి, అపవాది నుంచి మనకందరూ విడుదల ఇచ్చారు ఆయన. కాబట్టి ఆ వెలుగంటే జీవము. యోహాను సువార్తలో 1 అధ్యాయంలో ఉంటుంది కదా, ఆ వెలుగు ఆ జీవం వెలుగై ఉందని చెప్పి మాటలు మనం చూస్తాం యోహాను సువార్త 1 అధ్యాయం 4 వచనాల్లో. కాబట్టి ఆ వెలుగు మనలో ఉన్నట్లయితే, వెలుగంటే జీవము, యేసు యొక్క జీవం మనలో ఉన్నట్లయితే మనం నిరంతరం కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉంటాము. నెక్స్ట్ ఈ లోకాన్ని విడిచినా కానీ ఆయనతో పాటు పరలోకంలో జీవించడానికి, ఆయనతో యుగయుగాలు ఆయనతో జీవించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ వెలుగు మనలో ఉండాలి, ఆయన మనలో ఉండాలి. మనం ఆయనకి మన హృదయంలో చోటిచ్చే వరకు ఉండాలి, మన హృదయాలు తెరిచే వరకు ఉండాలి. మనకి ఆయన ఇచ్చిన విడుదలను బట్టి చివరి వచనం, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచుచున్నది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నప్పుడు మనం ఏమాత్రం కూడా ఆయనకు దూరం కానే కాము. మనకి ఏదో కష్టం వచ్చినప్పుడు దేవునికి దూరం, శ్రమ వచ్చినప్పుడు దేవునికి దూరం అయ్యేది కాదు, సంతోషం వచ్చినప్పుడు మరలా దేవుని దగ్గర అవుతూ ఈ విధంగా కాదు. ప్రతి విషయంలో కూడా సంతోషం అందును బాధ అందును సమస్త విషయాల్లో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనలో మనం ఉంటూ మనలో ఆయన్ని మనం ఆహ్వానిస్తూ మనందరం కూడా దేవుని వర్ధిల్లాలని ఈ మాటలు దేవుడు మన హృదయాల్లో ఫలవంతం చేయును గాక. ఆయనకే మహిమ కలుగును గాక. ఆమేన్.